ఆహారపు అలవాట్ల భాగంలో మనకి మంచిగా అన్నం తక్కువ తినండి, కూరలు ఎక్కువ తినండి అని చెప్తూ ఉంటారు. కూరలు ఎక్కువ తింటే బరువు తగ్గుతారా? ఏ రకంగా కూరలు ఎక్కువ తింటే బరువు తగ్గొచ్చు? నేను Dr Sujatha Vellanki, welcome to my channel. కూరల్లో ఎక్కువగా మనకి క్యాలరీ కంటెంట్ తక్కువగా ఉంటాయి. అంతేకాకుండా పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. డైజెషన్కి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఆకలి వేయదు. సో ఎక్కువ తినాలి, షుగర్ క్రేవింగ్స్ ఇటువంటివి ఉండవు. అంతేకాకుండా కూరలు మనం తీసుకునేటప్పుడు కూడా దీంట్లో ఉండే న్యూట్రియంట్స్, దాంట్లో ఉండే పోషక విలువలు మనకి మంచిగా వస్తాయి కాబట్టి మనకి అవసరం ఉంటుంది. ఏదైనా సరే బ్యాలెన్స్ డైట్, సమతుల ఆహారం ఎంతో ముఖ్యం. దీంతో పాటుగా regular exercise, physical activity, balanced life style మనకి బరువు తగ్గటంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఈ కూరలు వండుకునేటప్పుడు కూడా దోరగా వేయించుకున్న కూరలకి మనకి మంచిగా ఉంటుంది. అదే బాగా డీప్ ఫ్రైస్, నూనెలో వేయించుకున్న కూరల్లో అన్ని న్యూట్రియంట్స్ పోతాయి. Hope you like it. Thank you.